కడుపు కోతలు, అవును, సిజేరియన్లు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ముహూర్తాల పిచ్చితో అమ్మ కడుపుకి ఘాటు పెట్టించి బిడ్డల్ని బలవంతంగా తీస్తున్నారు. ఏపీలో ఈ సిజేరియన్ ప్రసవాలు పెరగటంపై ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసింది. కాసుల కక్కుర్తితో అవసరం ఉన్నా లేకున్నా కత్తిర్లకి పని చెప్తున్న కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ కి సీఎం చంద్రబాబు నాయుడు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు.
ఏపీలో కడుపు కోతలు పెరిగాయి. రాష్ట్రంలో ఎక్కువగా సిజేరియన్ కాన్పులే జరుగుతున్నాయి. వైద్య రంగంలో పెరుగుతున్న వ్యాపార ధోరణితో రోజు రోజుకు సిజేరియన్ కాన్పులపై ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసింది. రాష్ట్రంలో 90% సిజేరియన్ ఆపరేషన్లు ప్రైవేట్ ఆసుపత్రుల్లోనే జరుగుతున్నాయని, తమ ప్రభుత్వం ఇలాంటి ధోరణిని ఏమాత్రం ఆమోదించబోదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. గర్భిణులకు సురక్షిత ప్రసవంపై అవగాహన కల్పించాలని, యోగా నేర్పించే పరిస్థితి రావాలని, దీనిపై ఇప్పటి నుంచే శ్రద్ధ పెట్టాలని మంత్రి సత్యకుమార్కు సూచించారు.
ఈ డాక్టర్లు కూడా ఎక్కడికక్కడ డబ్బుల కోసం వచ్చిన వాళ్ళందరికీ సేఫ్ డెలివరీ ప్రాక్టీస్ చేయాల్సింది పోయి సిజేరియన్ ప్రోత్సహించే పరిస్థితికి వస్తున్నారు. అన్ని రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్ సిజేరియన్ ఆపరేషన్లో నెంబర్ 1.
మాంగళ్య షాపింగ్ మాల్లో ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తున్నారు తెలుసు కదా.
మంగళ్య షాపింగ్ మాల్లో దసరా స్పాట్ గిఫ్ట్ పక్కా. 1000 రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన spot gift. Mangalya shopping mall, Telangana.
అంటే 90% సిజేరియన్ అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో జరుగుతున్నాయి. Now I'm asking health మినిస్టర్ని వాళ్ళందరినీ పిలిపించి చెప్పి ఈ ప్రభుత్వం దీన్ని ఏమాత్రం కూడా ఆమోదించాం. సేఫ్ డెలివరీ, యోగా కూడా నేర్పించే పరిస్థితి రావాలి. ఇప్పటి నుంచి దాని మీద శ్రద్ధ పెట్టాలి.
భగవంతుడు ఇచ్చిన శరీరానికి అనవసరంగా ఆపరేషన్లు చేయడం సరికాదన్నారు చంద్రబాబు. తేదీలు చెప్పి మరీ సిజేరియన్లు చేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. ముహూర్తాలు పెట్టుకుని సిజేరియన్ ఆపరేషన్లు చేసే పరిస్థితి వచ్చిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అవసరం లేని పరిస్థితుల్లో సిజేరియన్లు నియంత్రించాలని సూచించారు.
ఆపరేషన్ ఆపరేషనే. భగవంతుడు ఇచ్చినటువంటి నేచురల్ బాడీని కట్ చేయడం కరెక్ట్ కాదు. అందుకనే దానిపైన కూడా శ్రద్ధ పెడతాం. ముహూర్తాలు పెడుతున్నారు, ఇది తప్పది. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకొని ఎట్లా ఎట్లా హ్యాండిల్ చేయాలనో, ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు తప్ప ఎక్కడికక్కడ ఇది ప్రోత్సహించాలి, ఎంకరేజ్ చేయాలి. మనం అది చేస్తే తప్ప ఇది సాధ్యం కాదు.
ప్రస్తుతం ఏపీలో 98% ప్రసవాలు ఆసుపత్రుల్లోనే జరుగుతున్నాయి. వాటిలో 42% ప్రభుత్వ ఆసుపత్రుల్లో జరుగుతుండగా మిగతావి ప్రైవేట్ ఆసుపత్రుల్లోనే జరుగుతున్నాయి. అయితే సిజేరియన్ శాతం నియంత్రణలో లేకపోవడం ఆందోళన కలిగిస్తోంది. మొత్తంగా మారిన సాంకేతిక యుగంలో జనన తేదీలను ముందే నిర్ణయించి సిజేరియన్లు చేయడంపై ప్రభుత్వం సీరియస్ అయింది. ఈ విషయంలో ప్రైవేట్ ఆసుపత్రుల కాసుల వేటకు చెక్ పెట్టడానికి ఆరోగ్య శాఖ చర్యలకు సిద్ధమవుతోంది.